ఇదైతే ఎలాంటి కమర్షియల్ వీడియో కాదండి, వైకుంఠ ఏకాదశి నాడు చెప్తున్నాను. నన్ను అభిమానించే వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్ళి వాళ్ళ ఆదరణ పొందాలి అనుకునే వీడియో. సో మన వ్యూవర్స్ అందరి వీడియో స్కిప్ చేయకుండా చూడాలని కోరుకుంటున్నా. ముందు ముందు మా ఇంట్లో ఒక శుభకార్యం ఉండబోతోంది అండ్ పండగ పర్పస్లో షాపింగ్ చేద్దామని వెళ్ళానన్నమాట. సో మీరు షాపింగ్ చేయడం చేయకపోవడం అనేది మీ ఇష్టం, కానీ వీడియో అయితే చూడండి.
రండి మేడం.
నేను ఇంకా మీరు రాగానే మీ ఫస్ట్ ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెషన్ షూట్ చేయాలని వెయిట్ చేస్తాను అనమాట.
రండి మేడం.
బావన్నీ
మీరు అక్కడి నుంచి రండి, ముందు నుంచి.
పర్వాలేదు పర్వాలేదు. Thank you,
Welcome madam.
thank you so much.
చాలా thanks మీకు.
పాపం చాలా ఇబ్బంది పెట్టేశాను మిమ్మల్ని టూ
లేదు మేడం.
పర్లేదు మేడం.
ఇయర్స్ నుంచి.
ఫస్ట్ మహబూబ్నగర్లో మీరు మీరు మాకు ఏమంటారు అది ఇట్లా మాకు యాక్సెప్ట్ చేసి మీకు మా దగ్గర రిప్లై ఇస్తేనే ఆమె చాలా ఫీల్ అయిపోయింది.
అయ్యో
అది చాలా అనుకున్నాం.
ఈరోజు ఎంత హ్యాపీయో, ఈరోజు ఇంకా అమ్మవారే మా షాప్లోకి వచ్చినట్టు
ఇంకా
అయ్యో లేదు, Thanks అండి,
అనిపిస్తుంది నాకైతే. చాలా హ్యాపీ.
ఆ రోజే మేము ఫిక్స్ అయిపోయింది.
thank you. నేను ఎన్నిసార్లు తలుచుకుంటాను కానీ రాలేకపోతున్నానండి, ఎందుకంటే దూరం అవడం వల్ల, ఇంకేం లేదు.
మేము బిజీ షెడ్యూల్. అర్థమైంది మేడం, అర్థమైంది.
నేను తెలుసు కదా కమర్షియల్స్ చెయ్యను, దూరం అవ్వడం వల్లే రాలేకపోతున్నాను, ఏమనుకోద్దు.
Thank you madam. ఏం ఏమనుకోవడం కాదు, మీరు ఇంకా గుర్తుపెట్టుకొని వచ్చినందుకు చాలా thanks.
మీరే మాధవి గారే కదా మీ పేరు?
అవును మేడం.
సో మన మాధవి గారు మాధవి ఫ్యాషన్స్ అని చెప్పేసి టూ ఇయర్స్గా అండి పాపం షాప్ పెడుతున్నాను మేడం హైదరాబాద్లో కూడా. మా బిజినెస్ అక్కడ నుంచి ఇక్కడికి తీసుకొస్తున్నాను, మీ ఛానల్ ద్వారా ఒకసారి చెప్పండి అని చెప్పేసి. కానీ నాకైతే అస్సలు అవ్వట్లేదు. మీకు గుర్తుందో లేదో, లాస్ట్ నేను ఒక హెర్బల్ ప్రోడక్ట్స్ కోసం అని ఉప్పల్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా లాస్ట్ మూమెంట్లో వస్తున్నాను వస్తున్నాను అని చెప్పి
కేదార్నాథ్ కేదార్నాథ్ వెళ్ళే ముందు
ఆ రోజు కూడా క్యాన్సిల్ అయిపోయింది. సో యాక్చువల్లీ ఇప్పుడు కూడా కొంచెం కొంచెం రికవర్ అయ్యాను హెల్త్ నుంచి లాస్ట్ ఫైవ్ డేస్గా, కానీ ఇంకా లేదు వెళ్ళాలి, పండగ దగ్గరకు వస్తుంది, ఈసారి అన్నా చేద్దామని ఇంకా త్రీ ఓ క్లాక్కి షిఫ్ట్ ఉంది, ఈ లోపు వచ్చేసాను అనమాట చేద్దాము అని చెప్పేసి. తప్పకుండా మన దగ్గర ఏం కలెక్షన్ ఉందో అదంతా కూడా మన వ్యూవర్స్కి చూపిద్దాము. మీరు ఎవరైతే త్రీ పీస్ సెట్స్ కావచ్చు, టాప్స్ కావచ్చు, ఇవన్నీ ట్రెడిషనల్ వేర్లో ఇప్పుడు నేను ఎలా అయితే రెగ్యులర్గా బట్టలు వేసుకుంటానో అలా మీరు పార్టీ వేర్ అయినా లేకపోతే office wear అయినా ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మన మాధవి గారే మీకు మంచి డిస్కౌంట్స్తో ఇస్తారు.
office wear,
ఫెస్టివల్ అది వస్తుంది కాబట్టి సో ఖచ్చితంగా తననైతే కాంటాక్ట్ అవ్వండి. తన వాట్సాప్ నెంబర్తో పాటుగా తన ఇన్స్టాగ్రామ్ లింక్స్ ఎవ్రీథింగ్ ప్రొవైడ్ చేస్తాను. సో మీరు తనతో షేర్ చేసుకుంటే కనుక మంచి డిస్కౌంట్స్తో మన వ్యూవర్స్ అందరికీ కూడా ఇస్తారు. అండ్ మనం ఈరోజు కలెక్షన్ కొత్తగా వచ్చాయన్నారు, అవి చూద్దాం. ఇది ఓవరాల్గా షోరూమ్ అండి, మాధవి ఫ్యాషన్స్ అన్నమాట. మనకి regular wear, office wear, party wear, everything, three piece sets కావచ్చు, టాప్స్ కావచ్చు, సో మల్ కాటన్, ఫ్రాక్స్ ఎవ్రీథింగ్ అవైలబిలిటీలో ఉంటాయి.
మల్ కాటన్ ఫ్రాక్
మీకు తెలుసు నేను ఎప్పుడూ డ్రెస్సెస్ అవి చూపించలేదు మన ఛానల్లో. ఫస్ట్ ఫస్ట్ నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నది కూడా మన మాధవి గారి షోరూమ్ని అనమాట. తననే అడుగుదాం. అసలు ఫస్ట్ షాప్ అడ్రస్ చెప్పండి, ఎవరైనా డైరెక్ట్ విజిట్ చేయాలంటే ఈజీ అడ్రస్. నేనైతే ముక్కు చుట్టూ తిప్పి వచ్చినట్టుగా వచ్చాను ఈరోజు మీ దగ్గరికి.
ఎల్బీ నగర్ మెట్రోకి నియర్ బై ఉంటుంది మేడం. నియర్ బై అంటే ఎల్బీ నగర్ నుంచి ర్యాపిడో బుక్ చేసుకునే వాళ్ళు మీర్పేట జస్ట్ బేక్ పక్కలో ఉంటుంది.
సో నేను
Meerpet Madhavi Fashions just bake Meerpet అని కొట్టినా వచ్చేస్తుంది.
Madhavi Fashions just ఆహా just bake Meerpet అంటండి.
Just bake Meerpet, B N Reddy, near B N Reddy.
So మీకు నేనైతే డిస్క్రిప్షన్లో లొకేషన్ ఇస్తాను. డైరెక్ట్గా వచ్చారనుకోండి ఏమేం సూట్ అవుతాయి అండ్ మీకు ట్రయల్ రూమ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. సో చక్కగా చెక్ చేసుకోవచ్చు అనమాట. అండ్ మీ బడ్జెట్ ప్రకారం కొనుక్కోవచ్చు. ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ఆవిడ ఆఫర్ పెడతారు. ఇన్స్టాగ్రామ్ ఫాలో అవుతూ ఉంటే కనుక ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ అనేది మీకు తెలుస్తూ ఉంటుంది. సో ఇప్పుడు ఈ వారంలో వచ్చిన కలెక్షన్ విత్ డిస్కౌంట్స్తో ఏవైతే ఉన్నాయో అవి చూపిద్దాం అనుకుంటున్నాను అనమాట నేను. సో ఫస్ట్ చూద్దాం రండి. సో ఏమేమి ఉంటాయి మన దగ్గర కలెక్షన్ చెప్పండి ఒక్కసారి.
Party wear three piece sets మల్ చందేరి ప్రజెంట్ ట్రెండింగ్ అవుతుంది కదా మేడం.
ఓకే.
మల్ చందేరి మల్ Chanderi three piece sets, two piece office wear స్పెషల్గా ఉంటాయి మేడం మన దగ్గర.
Okay
Card sets and mul cotton tops, nighties, night wear ఉంటాయి
okay okay అవి కూడా ఉంటాయా? మొత్తం ఇవి కలెక్షన్ మన దగ్గర ఉండేది.
కలెక్షన్.
సో ఎంత నుంచి స్టార్ట్ అయ్యి ఎంతవరకు ఉంటాయి బడ్జెట్ వైజ్?
ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ మేడం, త్రీ ఫైవ్ వరకు ఉంటాయి.
ఇంకా three thousand five hundred last.
Five hundred last
Oh super. Three thousand five hundred పెట్టామంటే మంచి పార్టీ వేర్ వచ్చేస్తుందేమో కదా.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది మేడం.
ఓకే, సో ఫస్ట్ మనకి ఏ కలెక్షన్ చూపిస్తున్నారు?
మళ్ళీ చందేరి మేడం.
సో ఇది కొంచెం సిల్క్ మిక్స్ వస్తుంది మేడం. ఫ్యాబ్రిక్ మీకు అప్పుడే అర్థమైపోతుంది.
ఇది ఇది చూడండి మేడం,
ఓకే,
మల్ మల్ అంటే మల్ కాటన్తో తయారై చందేరి మల్ కాటన్తోనే తయారవ్వాలి యాక్చువల్గా ఒరిజినల్గా.
variation cotton type A one grade అంటే ఇదే మేడం.
ఎస్ మేడం.
మళ్ళంటే
మల్ కాటన్ ఎలానో సేమ్ మల్ చందేరి యొక్క
మళ్ళీ కాటన్ ఎలానో మళ్ళీ చందేరి అలా
ఆహా, ఓకే, ఇది ఒరిజినల్ ఇలా
ఫ్యాబ్రిక్ అనమాట. సో ఇది ఎస్ మేడం,
ఒరిజినల్ అర్థమవుతుంది కదా మేడం
ఉంటుందన్నమాట.
కంఫర్ట్గా ఉంటుంది. అప్పుడే మీకు పట్టుకుంటే
మీకు
ఓకే ఓకే,
తేడా తెలిసిపోతుంది. ఇది సిల్క్ మిక్స్ వస్తుంది.
టచ్ చేస్తే.
ఇప్పుడు మార్కెట్లో అంతా ఈ మిక్స్డ్
ఆహా.
ఇది ఉన్నాయి
సిల్క్నే అమ్ముతున్నాను అన్నట్టు.
సో ఇది రీజనబుల్ కింద అమ్మేస్తున్నారు అందరూ, అంతేనా?
ఎస్ మేడం, తక్కువ బ- తక్కువ బడ్జెట్లో వస్తుంది మేడం సిల్క్.
అంతే మేడం. ఎయిట్ హండ్రెడ్ థౌజండ్ నుంచి కూడా ఉన్నాయి.
ఓహో. అండ్ మా వాళ్ళకి ఆఫర్స్ ఏమన్నా ఉన్నా కూడా చెప్పండి.
Okay madam, ఆగా
up to twenty percent వరకు డిస్కౌంట్స్ ఉన్నాయి.
ఇవన్నీ తీసి పెట్టినా మేడం.
కొంచెం కనపడాలంటే కవర్లో కనపడదు మాది.
లేదు, జస్ట్ చూపియండి. ఎక్సలెంట్గా ఉండేది జస్ట్ దాన్ని ఓపెన్ చేయండి.
అది బాగుంది
ఇవన్నీ రెగ్యులరా పార్టీ వేరా?
Party wear madam.
Party wear అంటే అకేషనల్ వేర్ అనమాట.
party wear
అవును మేడం,
ఓకే, ఒకసారి చూపించండి. ఇది కలర్ బాగుంది.
మొత్తం ఓపెన్ చేసి రస్ట్ కలర్ ట్రెండింగ్ కలర్ కూడా కదా మేడం ఇప్పుడు ప్రజెంట్.
ఓ నైస్ అండి, బాగుంది. హ్యాండ్స్ కూడా వచ్చింది.
ఫుల్ హ్యాండ్స్ చాలా ఇప్పుడు కస్టమర్స్ ఫుల్ హ్యాండ్స్ పెట్టి అండి.
Okay, three thousand nine ninety nine, twenty percent discount.
Twenty percent discount now January twelfth వరకు twelve twenty percent.
Okay, present Jan twelfth వరకు. okay, ఇంకా
సేమ్ మేడం, దీనిలో కలర్ కలర్
ఇందులో ఇంకొక కలర్. ఓకే, ఇంకేమైనా ఉన్నాయా కలర్స్ ఇందులో?
ఇందులో కలర్స్ మోడల్స్లోనే వర్క్ డిఫరెంట్ ఉంటుంది అంతే.
వావ్, చాలా బాగుందండి ఇది. Very nice. ఇది న్యూ ఇయర్ వల్ల ఇది న్యూగా వచ్చిందా, కొత్త డిజైనా?
మేడం అవును మేడం.
చాలా బాగుంది.
ఇప్పుడు అన్నీ తీసే ఓపెన్ చేస్తామని.
చున్నీ కూడా చాలా బాగా వచ్చింది కదా.
ఫోటో మీద ఎంబ్రాయిడరీ వర్క్.
నైస్, బాగుంది. ఫస్ట్ అయితే కలర్ కాంబోస్ అండ్ ప్యాటర్న్స్ చూడండి. సో ఇది ఒకటి అనమాట. అండ్ ఇది కూడా మీకు వచ్చేసి three thousand nine ninety nine, January twelfth వరకు కూడా మీకు డిస్కౌంట్లో ఉందండి.
Twenty percent.
ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అనమాట. ఓకేనా? కొన్ని కొన్నిటికి స్మాల్ సైజెస్ కూడా ఉంటాయండి. జస్ట్ మీరు మీకు ఏదన్నా నచ్చితే కనుక colour combos and sizes everything కూడా ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇది ఒక కలర్ అండి, చాలా బాగుంది. ఇది డార్క్ గ్రే కదా,
అవును మేడం.
బాగుంది, చాలా బాగుంది.
దుపట్టా కూడా బాగుంటుంది.
బాటమ్ వచ్చింది. త్రీ పీస్ సెట్స్ అండి ఇవన్నీ కూడా. అండ్ చక్కగా చున్నీ కూడా ప్లెయిన్గా వచ్చేసింది అనమాట. చాలా బాగుంది.
ఇంకో dresse కూడా యూస్ చేసుకోవచ్చు.
సిల్వర్ జరీ వచ్చింది. అవును, దేనికైనా వాడుకోవచ్చు.
సేమ్ దానిలో కలర్ మేడం.
సేమ్ ఇందులో ఇంకొక కలర్ కాంబో అండి.
కలర్
ఎస్, ఈ ఎల్లోలో మీరు చూసారు కదండి, ఇందులో ఇంకొక కలర్.
రస్ట్ కలర్.
ఓకే, సో ఇది ఇందులో ఇంకొక కలర్ కదా.
అవును మేడం.
ఎస్, ఇందులో ఇంకొక కలర్. ఓకే, అండ్ ఇవన్నీ మీకు నేను చాలా న్యాచురల్ లైటింగ్లో చూపిస్తున్నానండి. ఏదో లైట్లతో చేసే మ్యాజిక్ అయితే కాదు. సో చాలా న్యాచురల్ లైటింగ్లో చూపిస్తున్నాను. ఇంకా మీరు ఈవినింగ్ టైంలో అఫీషియల్గా ఏదన్నా లైటింగ్లోకి వెళ్ళారంటే వీటి లుక్ అనేది ఇంకా బాగా ఎలివేట్ అవుతుందన్నమాట. సో చూసుకోండి. ఇది వచ్చేసి మంచి లైట్ క్రీమ్ కలర్ అనమాట. ఇది ఎలా ఉంటుందో ఒకసారి చూపేరా. Nice, Digital print లాగా వచ్చింది.
Brush painting.
hand Brush painting అంటారా?
Brush painting madam.
నైస్, స్ట్రైట్ కట్ కదా. దీన్ని ఏం కట్?
ఇక్కడ థ్రెడ్ వర్క్.
ఓ, ఇక్కడ థ్రెడ్ వర్క్ వచ్చింది, క్లాసీగా ఉంది.
నెక్ నెక్ దగ్గర
ఇందులో కూడా అన్ని సైజెస్ ఉంటాయి కదండి.
ఉన్నాయి ఉన్నాయి madam. M to three X L.
Very nice.
కొన్ని దుపట్టా, కోటా దుపట్టా.
మల్ కాటన్ అంట. ఇదిగో చున్నీ కూడా చక్కగా ఇలా హ్యాండ్ ప్రింట్ తోటి వచ్చేసింది. చాలా బాగుందండి. దుప్పటా కూడా చూడండి, వెరీ నైస్. చూడండి, బా నైస్, క్లాసీ ఎల్లో. ఇది కూడా చాలా బాగుంది. దీని ఏదో చికెన్ కారీ వర్క్ లాగా ఉంది కానీ మంచి లైనింగ్తో వచ్చేసింది.
Thread work. Lining కూడా different ఉంటుంది చూడండి మేడం.
Light yellow,
లైనింగ్ స్మూత్ లైనింగ్ ఉంటుంది.
స్మూత్ లైనింగ్. అవును, చాలా బాగుంది ఇది కూడా. అండ్ హ్యాండ్స్ కూడా చూడండి ఫుల్గా వచ్చేసింది. మనకి ఎక్కడికైనా వెళ్ళినా కూడా ట్యాన్ పట్టదు. నేనైతే ఇదే ఫస్ట్ ప్రిఫర్ చేస్తా. ఇదిగో నా హ్యాండ్స్ ఎప్పుడు ఫుల్ ఉండాలి, నెక్ హైలో ఉండాలన్నమాట. నా డ్రెస్లన్నీ అలాగే ఉంటాయి, అట్లా ఉండాలి నాకు.
ఓకే.
<laughs> ఓకే,
ఇంకో చూద్దాం మేడం.
ఇదిగో చూడండి, చున్నీ కూడా చాలా బాగా వచ్చేసింది.
కొంచెం వర్కులు డిఫరెంట్ ఉంటాయి మేడం.
బేబీ పింక్, నైస్. అవును, చిన్న చిన్నగా వర్క్ అయితే చేంజ్ అవుతుందండి.
ఉంటుంది.
ఒక దగ్గర నెక్ దగ్గర చేంజ్ అయితే ఒక దగ్గర కింద ఇస్తున్నారనమాట, బాటమ్ దగ్గర. చాలా బాగుంది. బా స్మూత్గా ఉందండి, మెత్తగా ఉంది క్లాత్.
దుపట్టా.
అంటే కూడా డిఫరెంట్ మేడం, సేమ్ top fabric, thread work అక్కడక్కడ.
చాలా అవును. అవును. Very nice. చాలా బాగుందండి.
అది అది ఓపెన్.
సూపర్. ఇది కూడా మీకు అంతే అండి, టూ త్రీ డబల్ నైన్ అనమాట. ఆఫర్లో మీకు ఇంకా ట్వంటీ పర్సెంట్ అండి తగ్గుతుంది. చూడండి, అసలు టూ త్రీ డబల్ నైన్కి మీకు ఇంత మంచి డ్రెస్ మెటీ dresse అనేది త్రీ పీస్ సెట్ వచ్చేస్తుంది అంటే అసలు చాలా సూపర్. వావ్, వీ నెక్.
ఇది ఇంకా హ్యాండ్స్ డిఫరెంట్ ఉంటాయి మేడం, కావాలంటున్నారు మేడం వాళ్ళ కోసం.
అవునండి, అసలు చాలా చాలా బాగుంది.
థ్రెడ్ వర్క్ మళ్ళీ
వావ్, అసలు ఈ థ్రెడ్ వర్క్ చూడండి ఎంత బాగా వచ్చేసిందో.
cut work
ఈ థ్రెడ్కి కూడా కింద కట్ వర్క్ ఇచ్చారండి. నెక్ కూడా వీ నెక్ వచ్చేసింది.
and neck కూడా thread work, embroidery work, thread
అండ్ ఇది super బస్సులు చాలా బాగుంది. అండ్ ఇది కూడా అంతే.
umbrella madam ఇది.
ఓ వావ్, సూపర్ అండి. ఇది ఫోర్ టూ జీరో ఫైవ్ ఉంది కదా వర్క్ వల్ల.
అవును మేడం, ఇది మళ్ళీ చందేరి
మల్ చందేరియా. ఓకే ఓకే. ఇందులో కలర్స్ ఉన్నాయా?
Different model madam.
కొంచెం చేంజ్ అవుతాయి ప్యాటర్న్స్. ఓకే ఓకే, ఇలా వస్తుందండి.
ఇది ఓపెన్ కింద దామన్ పార్ట్లో కూడా థ్రెడ్ వర్క్, కాంతా వర్క్.
ఇదిగోండి కింద వచ్చింది. ఆహా, బాగుందండి. ఇది లైట్ లావెండర్ వచ్చేసిందండి. ఇదిగో కింద వచ్చింది వర్క్. ఇది హ్యాండ్స్కి వస్తుంది.
మీకు హ్యాండ్స్కి కూడా
కొంచెం ఇక్కడ నెక్ దగ్గర కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారు. ఇది వేసుకొని చూద్దాం ఎలా ఉంటుందో.
కాలర్ నెక్
చాలా బాగుందండి ఇది. ఇది కూడా. అండ్ ఇదిగో ఇది వచ్చేసి బాటమ్ అండి.
బాటమ్
ఇది వచ్చేసి చున్నీ, దుపట్టా కూడా పర్వాలేదు.
దుపట్టా
ఎస్, ఖాదీ కాటనా, చాలా బాగుంది, డీసెంట్గా ఉంది నిజంగానే.
కాటన్ మేడం ఇది.
వెస్ట్ సైడ్లో ఇలాగే ఉంటాయి అన్నమాట. బాగుంది ఇది, చాలా బాగుంది. చున్నీ వచ్చేసి త్రీ పీస్, వెరీ నైస్.
దుపట్టా కోట
ఇది కూడా మనకి టూ సిక్స్ డబల్ నైన్ అండి. ఇదిగోండి, ఇది కూడా క్లాసీగా వచ్చేసింది, చాలా బాగుంది.
బాటమ్ దుపట్టా.
వావ్, సూపర్ అండి, చాలా బాగుంది.
ఒక్క నిమిషం చూడండి.
ఇది కూడా అంతే అండి, టూ సిక్స్ డబల్ నైన్ ఉందన్నమాట. హ్యాండ్స్ అన్నీ చూడండి.
Russian silk
ఓ nice అండి. వైట్ లవర్స్ ఎవరైనా ఉంటే చాలా మందికి ఇష్టము.
ఎల్లో
చూడండి ఎంత బాగుందో. మీరు కాంట్రాస్ట్ అయినా వేసుకోవచ్చు లెగ్గింగ్స్ తోటి. అండ్ యాజ్ it is వేసుకోవాలనుకుంటే మాత్రం ఇదిగో నెక్, హ్యాండ్స్, ఫ్లవర్స్ వచ్చి ఇదిగో ఇది వచ్చేసి బాటమ్ అనమాట. ఇది వచ్చేసి చున్నీ. ఓపెన్ చేయొద్దులే, చేస్తారా?
చూద్దాం, ఓపెన్ చేద్దాం మేడం. ఓపెన్ చేస్తే అర్థమవుతుంది, డిఫరెంట్గా ఉంటుంది.
వావ్, ఓహో, ఇదిగో చూడండి ఎంత బాగుందో.
జరీ వర్క్,
రష్యన్ సిల్కా? ఓ
నెక్ పార్ట్ చూడండి మేడం, హ్యాండ్ వర్క్.
చాలా బాగుంది. హ్యాండ్స్ వచ్చి ఉంటాయా?
ఇది వస్తాయి madam, three by fourth hands
త్రీ బై ఫోర్త్ వస్తుంది madam.
Three fourth హ్యాండ్సా?
attach చేయించుకోవాలి.
నైస్ అండి, చాలా బాగుంది. చూడండి ఇది.
ఇక్కడ వర్క్ చూడండి మేడం,
అవును, వావ్,
బాటమ్ హల్దీ ఫం ఆ!
పలాజో బాటమా?
హల్దీ ఫంక్షన్స్‌కి చాలా గ్రాండ్‌గా ఉంటది.
ఓ ఆ, కదా,
హ్మ్. దుప్పట్టా కూడా డిఫరెంట్‌గా వస్తది మేడం.
మంచి చు అవునవును, చాలా బాగుంది. ఓ ఇలా వచ్చిందా దుప్పట్టా కూడా?
హ్మ్.
ఓకే, బాగుంది. నీట్గా ఎల్లోలో మెహందీకి అయితే మ్యారేజ్ సీజన్లో మాత్రము మీరు మెహందీకి సంబంధించి మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో బల్క్లో మీరు ఆర్డర్స్ పెట్టుకోవాలనుకున్నా కూడా తనని కాంటాక్ట్ అవ్వండి.
ఈ ఫ్యాబ్రిక్ కూడా మంచి షైనింగ్ ఉంటుంది మేడం.
అసలు ఎల్లోలో ఎంత మంచి కలెక్షన్ ఉందోనండి నిజంగా. ఇది ఎంత బాగుందో చూడండి ఈ డ్రెస్ కూడా. టూ థౌజండ్ వన్ హండ్రెడా? వావ్, ఎంత బాగొచ్చిందోనండి అసలు.
మీకు twenty percent discount after twenty percent discount sixteen eighty వస్తది మేడం.
సూపర్బ్ అండి అసలు.
అండ్ ఇది Special hand work.
ఓహో, ఓకే, చాలా చాలా బాగుంది.
ఈ dresse ఇంకా స్పెషల్. బాటమ్‌కి కూడా full length lining madam, irritate అవ్వకుండా.
ఓ అవునా, Nice nice.
హ్మ్.
ఇదిగోండి బాటమ్కి కూడా లైనింగ్ ఇచ్చారు.
Full length lining.
ఇది ఇదైతే మాత్రం చాలా బాగుంది.
హ్మ్.
ఇదిగో చున్నీ కూడా చాలా డిఫరెంట్గా వచ్చేసింది అనమాట. అండ్ ఈ డ్రెస్ చూపిస్తాను చూడండి, ఇది ఒక కలర్ కాంబో అనమాట. ఇది మనకి డిస్ప్లేలో పెట్టారు, చూపిస్తాను చూడండి.
Full length dupatta.
Okay, ఈ ఎల్లో డ్రెస్కి దుపట్టా, Dupatta కూడా చాలా బాగుందండి.
Full length dupatta.
చూడండి ఎంత బాగుందో, చాలా పెద్దది వచ్చేసింది.
ఆ! Full length dupatta.
Very beautiful. ఇదిగో చూడండి ఎంత బాగుందో. నెక్ అది అంతా కూడా హ్యాండ్ వర్క్ అనమాట. ఇదిగో ఇలా పెట్టారు చక్కగా. ఇదిగో హ్యాండ్స్ కూడా మనకి త్రీ ఫోర్త్ వరకు వచ్చేస్తాయి. ఇదిగో బాటమ్ ఇలా వస్తుంది అండ్ టాప్ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది అనమాట. అండ్ చున్నీ కూడా చూడండి ఎంత క్లాసీగా ఉందో మంచిగా. ఎస్, ఆ పింక్లో ఇదొక కలర్ అనమాట. చూడండి ఎంత బాగుందో.
Pink, blue ఇంకా మోడల్స్ కొంచెం డిఫరెంట్ ఉంటాయి మేడం.
ఇంకొంచెం అదే ప్యాటర్న్లో వస్తాయండి. నెక్ వచ్చి కింద మీకు ఈ ప్రింట్ అనేది చేంజ్ అవుతూ వస్తుందన్నమాట. సో ఇలా సేమ్ ఆ ఎల్లోలానే కదా అన్నీ ఒకటే ప్యాటర్న్లో ఇవన్నీ.
ఆ! అవును మేడం. సింప్లీ సూపర్‌గా ఉంటాయి.
ఓ ఇవన్నీ అంతే ప్రైస్ ఉంటాయండి సేమ్?
అవును madam. After discount sixteen eighty.
ఓ ఇవన్నీ మెషిన్ వాష్ చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు మేడం.
చేసుకోవచ్చా హ్యాపీగా?
కాకపోతే హ్మ్. చేసుకోవచ్చు.
కొంచెం వర్క్ ఉంది కాబట్టి first First dry wash చేసుకుంటే నెక్స్ట్ చేసేసుకోవచ్చు.
వర్క్ ఉంది కాబట్టి hand work. హ్మ్.
అండ్ ఇది కూడా పర్పుల్ భలే ఉంది. వావ్, ఎంత క్లాసీ ఉందండి ఇది. డ్రెస్ మెటీరియలా ready,
కొంచెం shimmer type ఉంటుంది.
షిమ్మర్ ఫ్యాబ్రిక్ మేడం ఇది.
కానీ మంచి షైనీ క్లాత్, షిమ్మర్ బాగుందండి, చాలా బాగుంది ఇది dresse.
హ్మ్.
దీని
అండ్ ఇవన్నీ ఇవే ప్యాటర్న్స్ అండి. మీకు ఇప్పుడు నేను పింక్లో డిఫరెంట్ కలర్స్ అనమాట.
సేమ్ ప్యాటర్న్, సేమ్ ప్రైస్.
మీరు ఒక్కొక్కటి ఒక్కో రకమైన ప్యాటర్న్ చేంజ్ అవుతూ ఇదిగో చున్నీ ఇలా వస్తుంది, బార్డర్ ఇలా వస్తుంది, ఇది నెక్ దగ్గర ఇలా వస్తుంది అనమాట. కలర్ చేంజ్ అవుతుంది, దీనిపైన ఉండేటువంటి వర్క్ చేంజ్ అవుతూ కొంచెం స్మూత్, కొంచెం షిమ్మర్ లాగా, కొంచెం షైనీ, డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది. సో ఇక్కడ ఉండేవన్నీ అయితే నేను చూపిస్తున్నాను చూడండి.
ఇది కాటన్ వేర్ మేడం.
ఇది కాటనా?
కాటన్. హ్మ్. కాటన్ వస్తది.
ఇది ఒకసారి ఓపెన్ చేయండి.
సెవెంటీన్ హండ్రెడా?
అవును మేడం.
నైస్ అండి. కలర్స్ ఉన్నాయా ఇందులో?
Two colours.
Two కలర్సా? Green, pink.
Peach.
Wow, బాగుంది. దీని చున్నీ దుప్పటా కూడా కాటన్ వచ్చేసిందండి.
దుపట్టా కూడా.
బాగుంది ఇది. నైస్.
ఎవర్ గ్రీన్ dress అంటే ఈ టూ మేడం.
అవునా? ఏంటి స్పెషల్? నాకు ఇచ్చినట్టున్నారు కదా బ్లూది ఇందులో? కా- అది వేరా నాకు ఇచ్చింది?
లేదు మేడం, ఇంకా కొంచెం డిఫరెంట్. ఈ ఫ్యాబ్రిక్ వేరు, ఆ ఫ్యాబ్రిక్ వేరు. ఇది వర్టికల్ ఫ్యాబ్రిక్.
ఓకే, అప్పుడు మీరు నాకు కొలాబరేషన్ కానీ పంపించారు ఒక dresse.
ఇది మన Display చూసి లోపలికి వస్తారు మేడం స్టోర్ దగ్గర.
అవునా?
ఈ dresse త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ దొరుకుతుంది మన దగ్గర.
ఆహా, ఓకే, బాగుంది. హ్యాండ్స్ కూడా వస్తాయి కదా?
ఆ, వస్తాయి మేడం.
చున్నీ చున్నీ
చున్నీ కాంట్రాస్ట్ దుపట్టా.
ఓహో, చున్నీ కూడా చాలా బాగా వచ్చింది. ఎంత ఉంటుంది ఇది? ఓ బాగుందండి.
Two six madam.
ఓ cloth బాగుంది. అసలు ఇది ఫోర్ దగ్గర ఉండాల్సింది, ఇది బాగుంది.
Madam umbrella, umbrella pattern, hand work madam.
Rangeela. ఓహో Nice. Okay.
ఇలా డిజైన్ని అంగారక్ డిజైన్ అంటారు.
ఆహా, ఓహో, చున్నీయా ఇది? బో కలర్స్ ఉంటాయా ఇందులో? single Pieces?
Single colour, single colour madam.
ఇంకో కలర్
నైస్.
ఇది కూడా త్రీ పీస్ అంబ్రెల్లా వస్తాయి.
వీటన్నిటిని ఓ ఇవన్నీ కాటన్.
కాటన్ కాటన్ అంటే madam four types five types of cottons ఉన్నాయి మేడం. ప్యూర్
ఓకే
ఇది కూడా మేడం
ప్యూర్ వేరు దీంట్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి.
ఓకే,
ఆ, ఆ, మీకు అప్పుడే
చెప్పండి.
కాటన్లో చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట.
టచ్ చేసే ఫీలింగ్. మేడం.
మీరు ఇన్స్టాగ్రామ్లో అప్డేట్ చేస్తూ ఉండండి, తెలుస్తుంది. ఓకేనా?
చేస్తాను మేడం.
ఇక్కడ నుంచి అప్డేట్ చేస్తూ ఉంటే మీకు కంటిన్యూటీ ఉంటుంది.
మేడం
అంబ్రెల్లా వస్తుంది.
వావ్, బాగుందండి.
ఇది కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీనే వస్తాయి మేడం.
ఫ్రాక్ లాగా వచ్చిందనమాట.
అంబ్రెల్లా.
ఏ లైన్ ప్యాటర్న్ మేడం.
కింద బార్డర్ వచ్చింది.
హ్మ్.
ఆహా, ఆ.
హ్మ్.
ఎంత దల్సరిగా ఉంది అసలు క్లాత్, దుప్పట్లాగా ఉంది, భలే ఉంది.
హ్మ్. ఇది ప్లాజో బాటమ్ వస్తుంది.
చున్నీ మళ్ళీ. వావ్, పలాజో
దుపట్టా వస్తుంది.
దుప్పటి ఓపెన్ చేయండి.
వెరీ నైస్, బాగుందండి.
కలర్స్ కలర్స్ ఉన్నాయి.
బాగుంది దుప్పట్టా కూడా, దల్సరిగా ఉందండి క్లాత్.
ఇవి కలర్స్, దీంట్లో కలర్స్,
నైస్.
హ్మ్. ఇది కలర్స్
దాంట్లో కలర్స్.
ఇది బాగుంది, ఇది కూడా కలర్. ఇందులో కలర్స్ అండి.
చేంజ్ ఉంటుంది మీకు. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
సిక్స్టీన్ ఫిఫ్టీనా? వావ్, భలే ఉందండి.
ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది మేడం అది.
ఇంత మంచి క్లాత్ సిక్స్టీన్ ఫిఫ్టీన్ అంటే ఇంకా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఇంకా తగ్గిపోతుంది.
ఇంకా తగ్గుతుంది, ఫార్టీ చేంజ్ వస్తుంది.
ఇవి ఏమంటారు వీటిని?
Co-ord sets madam.
Card sets.
First office going గర్ల్స్కి ఇది ఇప్పుడు నా ట్రెండింగ్.
అవునా? ఓకే, నేనైతే వేసుకోలేదు ఇవి ఎప్పుడు.
ఫస్ట్ మంచి అవును మేడం.
హుహుహుహు.
ఓహో,
మళ్ళీ చందేరి కార్డ్ సెట్స్.
ఇది చందేరి అండి.
నైస్ అండి, బాగుంది. ఫుల్ వచ్చిందిగా ఇది. నేను ఇంకా ఇక్కడ వరకే వస్తుందేమో
అవును మేడం.
ఆహా, లేదు లేదు, ఫుల్
అవును,
జీన్స్ టాప్ లాగా అనుకున్నా.
కొంచెం
బాగుంది.
జస్ట్ నైట్ పెట్టాయి. ఆఫీస్లకు కూడా వేసుకెళ్ళిపోతుంది ఇవి కార్డ్ సెట్స్ ఇప్పుడు.
హ్యాండ్స్ కూడా వస్తాయా వీటికి?
వస్తాయి మేడం.
వస్తుంది మేడం.
స్లీవ్లెస్ కావాలంటే స్లీవ్లెస్ ప్రిఫర్ చేయొచ్చు, హ్యాండ్స్ కావాలంటే హ్యాండ్స్.
Hand work madam.
ఇదంతా హ్యాండ్ వర్క్ అంటండి. చూడండి ఎంత బాగుందో.
పన్న పన్న దగ్గర
ఇది కూడా ఆహా!
కార్సెట్ మేడం. ఇది రేయాన్, సెవెంటీన్ కేజీ రేయాన్లో. రేయాన్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్
థిక్ వస్తుంది మేడం.
ఓహో!
కేజెస్ లాగానే ఉంటుంది మేడం రేయాన్.
ఓకే. చాలా
అలాంటిది సెవెంటీన్ కేజీ రేయాన్. టచ్ చేయండి మేడం ఒకసారి.
ఏంటి? అదే. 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 <chuckles> ఏందో వెరైటీగా ఉంది.
క్లాత్ బావుంటుంది. హెవీ వస్తది.
నాకివి తెలియవన్నమాట. ఈ ఈ ప్యాటర్న్స్ అన్నీ కూడా.
హ్మ్. ఫ్యాబ్రిక్‌లో చాలా రకాలుంటాయి మేడం.
వెయ్యను కాబట్టి తెలీదు.
హ్మ్.
చాలా బావుంది ఇది చూడ్డానికి. ఓకే.
దీని మోడల్ ఇట్లా ఉంటది.
మనం హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్ వస్తాయి.
ఆ!
అంతేనా?
ఏం లేదు madam, three by fourth.
three by fourth వస్తే విత్ హ్మ్.
Three ఫోర్త్ కూడా కుట్టించుకోవచ్చు.
Palazzo madam.
ఓహో! నైస్ అండి. ఎలా ఉంటాయో ఒకటి వేసుకొని చూడాలి. తను వేసుకుంటదిలెండి. హ్యాండ్స్ లేవు కదా!
హ్మ్.
Okay okay madam.
<chuckles> నేను స్లీవ్‌లెస్ ఎయను.
హ్మ్. హ్మ్.
ఇందులో చాలా రకాల మోడల్స్ ఉంటాయి మేడం రేయాన్లో మన దగ్గర.
ఇవెలా ఉంటాయండి ప్రైజెస్?
ఇది సంథింగ్
ప్రైస్ ఫోర్టీన్ ఫిఫ్టీ.
అవునా? అసలేంటండి ఇంత బావున్నాయి? మీరు చాలా తక్కువ ప్రైస్ అసలు మీ షోరూమ్‌లో.
అవును మేడం.
ఫోర్టీన్ ఫిఫ్టీయా? నైస్ అండి.
ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ చెప్పి ఆఫ్టర్ డిస్కౌంట్
ఎయిర్‌పోర్ట్స్‌లో చూస్తూ ఉంటా వేసుకుంటారు అందరూ. ఇప్పుడు అందరూ ఎయిర్‌పోర్ట్ జర్నీస్‌కి. ఆ!
ఇంకోటి orange colour madam, trending colour.
చాలా బావుంది కదా ఇది.
Eleven sixty madam after discount.
హ్మ్.
Dabu కాటన్లో చూద్దాం card sets madam.
ఆహా! ఓహో! ఇంగ జీన్సులు లేకుండా ఇలా పెట్టారనమాట మంచిగా టాప్. ఎవరికి కావాలంటే వాళ్ళు స్లీవ్‌లెస్ కావాలంటే
ఎయిటీన్
Thread work
అబ్బబ్బా! సూపర్.
ఇది ఫ్యాబ్రిక్ కూడా థిక్ వస్తది మేడం.
అవునండి. అసలు ఎంత బావుందో ఫ్యాబ్రిక్ మీవన్నీ చాలా బావున్నాయి.
హ్మ్. పతలాగా ఏముండదు. హ్మ్.
bottom madam.
Nice అండి. ఇది బావుంది. నాకు నచ్చింది.
హ్మ్. కాటన్.
వాహ్! ఎంత బావుందిది.
మీరు ఇది వేయచ్చు మేడం.
ఇది మీకు థౌసండ్ సెవెంటీ ఉంటది.
ఇది నేను తీసేసుకుంటా. ఇది నాకు కావాలి.
ఓకే మేడం. మేడం ఇది థౌసండ్ సెవెంటీ ఉంటది. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది madam.
Thousand seventy madam price.
హ్మ్.
Thousand seventy రూపీసా?
హ్మ్.
Twenty percent discount. మళ్ళీ పాకెట్ కూడా వస్తుంది బాటమ్కి.
సూపర్! వేసుకొని చూడాలి నాకు ఎలా ఉంటుందో. బట్
ఇక్కడ వేసుకోండి మేడం.
దీనిలో టూ కలర్స్ ఉన్నాయి మేడం. టూ కలర్స్
చూడ్డానికి మాత్రం సో చాలా బావుంది ఇది.
పర్లేదు పర్లేదు.
ఎంత బావుంది.
కలర్స్ ఉంటాయి మేడం దీనిలో.
అవునా?
టూ కలర్స్ ఉన్నాయి.
ఆ!
ఇది ఇంకా ఇది రేయాన్ మేడం మళ్ళీ.
ఆ! <chuckles> చాలా బావుందిది. అబ్బబ్బబ్బబ్బా! మంచి కలెక్షన్ ఉందండి మీ దగ్గర. మీరు రెగ్యులర్‌గా వీడియోస్ పెట్టండి ఇన్‌స్టాగ్రామ్‌లో. ఇవన్నీ కూడా ఏ కలెక్షన్‌కి ఆ కలెక్షన్ చాలా బా వెళ్తది.
ప్యాటర్న్.
సో, ఇవన్నీ టూ పీస్ సెట్సా అండి?
అవును మేడం,
అంటే రెగ్యులర్‌గా ఆఫీస్ కోసమా?
దీనికి
అవును మేడం,
ప్రతి దాంట్లో మనకు సైజెస్ ఉంటాయి కదండీ?
ఉంటాయి madam. M to three X L.
Okay. ఆఫీస్‌కి బావుంటాయి. ఆ! ఇవన్నీ మనకి ఇప్పటి వరకు చూపించినవన్నీ ఏ సీజన్‌కైనా బావుంటాయి కదండీ?
అప్కమింగ్ సమ్మర్ కోసం
చక్కగా. ఇది కూడా బావుందండి.
Eight
basic cotton madam ఇది టూ పీస్.
nice. ఆ! పాకెట్ కూడా వచ్చినట్టుంది.
అవును మేడం.
సో, కొంచెం వెస్ట్ సైడ్ మోడల్ లాగా వచ్చింది. Okay. Folding hands three fourth and palazzo bottom హాయిగా ఉంటుంది.
bottom కూడా palazzo bottom,
ఇవన్నీ two piece Sets.
colours different. అవును మేడం.
హ్మ్. బెస్ట్.
ఇంకా మన దగ్గర స్పెషల్ అంటే ఇవి
ఓకే. ఏంటి special?
rayon madam, twenty two K G rayon.
ఆహా! రేయాన్ క్లాతా? ఏ పాకెట్స్ వచ్చాయే. <giggles> ఆ!
ఫ్యాబ్రిక్ చూడండి మేడం, టచ్ చేసి.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది అసలు.
చాలా బాగుంటుంది. చాలా హెవీ ఉంటది. హ్మ్.
మెషిన్ వాష్ రఫ్ అండ్ టఫ్‌గా చేసుకోవచ్చు
కంఫర్ట్‌గా కూడా ఉంటది మేడం.
రఫ్ అండ్ టఫ్.
అసలు.
రేయాన్ కాటన్ బాగుంటుందండి, మెయింటైన్ చేయాలి కానీ అలవాటు పడితే వదలలేరు ఎవరు అసలు. నాకు కూడా చాలా ఇష్టం రేయాన్ కాటన్.
దీనిలో ప్రింట్స్ ప్రింట్ చేంజ్ అవుతూ ఉంటుంది మేడం.
అవును, hands వస్తాయి,
నెక్ దగ్గర V neck, V neck pattern neck.
Three by fourth hands కూడా వస్తుంది.
three fourth హ్యాండ్స్ వస్తాయి, మనం చక్కగా స్టిచ్ చేయించుకోవచ్చు.
దీనిలో కలర్స్ మేడం గ్రే ఇట్లా.
సో ఇదొక కలర్, ఇదొక కలర్.
ఇది అంబ్రెల్లా ప్యాటర్న్.
ఇందులో నాకు ఒక dresse ఉంది రీసెంట్.
అది A line pattern madam.
ఓహో, అంబ్రెల్లానా?
Rust colour, ఇదేమో అంబ్రెల్లా. హ్మ్.
ఆహా.
నెక్ దగ్గర కూడా డిఫరెంట్.
ఇవి ఎలా ఉంటాయి two piece sets prices?
Sixteen fifty madam.
One six fifty, one six five zero.
హ్మ్. Sixteen fifty.
ఎందుకంటే చాలా బాగుంది క్లాత్.
మీకు మళ్ళీ థర్టీన్ చేంజ్ వస్తుంది మేడం డిస్కౌంట్ పోతే అట్లా కూడా.
ఆహా, అవునవును అవును.
హ్మ్.
కొన్ని ఎస్ టూ డబల్ ఎక్స్ఎల్ ఉంటాయి. కొన్ని ఎం టూ త్రీ ఎక్స్ఎల్ ఉంటాయి మేడం దీనిలో సైజెస్.
నైస్, చాలా బాగుంది, చాలా నీట్గా ఉందండి.
హ్మ్.
కింద వచ్చినట్టుంది కదా డిజైన్ ఇది.
హ్మ్. మేడం. హ్మ్.
నాకేంటో బ్లాక్ మీదకి పోతుంది వెంటనే చూడంగానే.
హుహు.
మేడం
బ్లాక్ ఏంటో ఆడవాళ్ళకి ఎంత ఇష్టం. వావ్, ఎంత క్లాసీగా ఉంది అసలు. Two piece set
మీకు
సైడ్‌కి
బా, సైడ్కి
ఇది
హ్యాంగింగ్స్.
హ్యాంగింగ్స్ లాగా ఇచ్చారు, కింద design.
హ్మ్. palazzo bottom.
eight eighty rupees madam just. ఇది discount
Eight eighty రూపీసా?
అవును madam.
eight eighty rupees discount పోను ఎయిట్ ఎయిటీ రూపీస్ వస్తుంది.
ఓహో, ఇది కూడా కొంచెం అంబ్రెల్లా టైప్ వచ్చింది కదా.
అవును madam. A line pattern madam ఇది.
Green and maroon, A line pattern అంటారా దీన్ని?
హ్మ్. A line pattern. హ్మ్.
వీ నెక్.
హ్మ్. అవును మేడం. కింద కట్ వస్తే A line pattern.
ఏ బాగుందండి ఇది. ఇదెంత?
ఎంత త- అంత అంతే ఉంటాయి మేడం మీకు
ఆహా, thirteen hundred.
Price thirteen hundred.
మార్కెట్లో మనకి ఇక్కడ దొరికిన ప్రైస్ ఇవ్వగలుగుతాం మనం.
Nice అండి, చాలా బాగుంది.
కానీ ఈ ఇది ఏమంటారు Madam, ఇది కూడా బాగుంటుంది కాటన్ ఫ్యాబ్రిక్,
Flex cotton.
చాలా బాగుంది.
ఇది కూడా మంచిగా ఉంటుంది కాటన్ ఇట్లా
అవును,
డిఫరెంట్‌గా ఉంటది టూ పీస్.
చాలా బాగుందండి.
ఏ లైన్ ప్యాటర్న్‌లో వర్టికల్ ఫ్యాబ్రిక్.
కాలేజ్ వాళ్ళకైనా కొంచెం
Office going girls.
ఆఫీస్కైనా
థర్టీ లోపల ఉండే వాళ్ళందరికీ చాలా బాగుంటుంది ఇది. ఎక్సలెంట్. అసలు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైతే ఇంకా చెప్పక్కర్లే. Two piece V neck, V neck ఇప్పుడు ట్రెండింగ్ కదా.
హ్మ్. అవును మేడం.
మళ్ళీ పాత రోజులు వచ్చాయి.
బాటమ్ కూడా palazzo bottom.
Nice, very beautiful.
Roman silk
Nice, Roman సిల్కా?
హ్మ్.
madam.
Nice,
Bottom కూడా సింపుల్.
ఓకే.
Palazzo bottom.
బా బాగుందండి నీట్గా.
హ్మ్.
Washing machine madam, రెగ్యులర్గా పర్సనల్గా మా దగ్గర కూడా యూజ్
Machine wash.
అసలు నేను షాపింగ్ మాల్స్కి వెళ్తేనే ఉంటాయేమో డిస్ప్లేలో అనుకునేదాన్ని.
చేస్తారు.
ఇదే ఫస్ట్ టైం చూడడం. నాకు అన్నీ మా వారు కొంటారు కాబట్టి ఏం తెలియదు.
ఇది ఎన్ని మేడం ఎన్నిసార్లు వాషింగ్ మిషన్ వేసి యూజ్ చేసినా నో ప్రాబ్లం, ఇంతవరకు
హుహు.
ఓ,
బబుల్స్
కంప్లైంట్ లేదు మేడం.
చాలా బాగుందండి.
రాలేదు, ఏం లేదు.
చాలా బాగుంటుంది. ఇక నేను అసలు యాక్చువల్లీ ఆశీర్వాదం తీసుకోవాలని ఉంది
తృప్తి కోసమే ఇస్తున్నా.
అయ్యో వద్దు వద్దు, అలాంటివి ఏం పెట్టొద్దు ప్లీజ్ ప్లీజ్.
నాకు రియల్గా. అట్లా అనట్లే, మీరు ఎన్నో దర్శనాలు
నాకు
నువ్వు వెళ్ళు, నేను తీస్తా.
చేసి ఆ- ఆకు అందుకోసం
మేము పోలేమో ఏమో అన్నట్టు అంటున్నాడు మేడం.
ఏం కాదు, నేను
మేడం
మీది చారర్ధామ్ ఏదో చూసారు కదా.
ఎక్కడికి వెళ్ళినా సబ్స్క్రైబర్స్ నేను ఎక్కడికి వెళ్ళినా సబ్స్క్రైబర్స్ తరపున వెళ్ళేదే. వాళ్ళందరూ నన్ను ఎంకరేజ్ చేసిన డబ్బులతోటే వెళ్తున్నాను. అందరికీ ఆ పుణ్యఫలం ఉంటుంది, అందుకే నేను వీడియోస్ పెట్టేది.
ఓకే.
చాలా thank you. నా నీ బిజినెస్ కూడా సక్సెస్ అవ్వాలి దేవుడి దయ వల్ల. మన వ్యూయర్స్ తరపున ఉన్నంతలో నేనైతే ప్రయత్నిస్తున్నానండి. తన దగ్గర చాలా మంచి స్టఫ్ ఉంది. ఎల్బీ నగర్ పరిసరాలు లేకపోతే ఈ చుట్టుపక్కల ఉండే వాళ్ళు ఎవరైనా ఒకసారి షాప్ని విజిట్ చేయండి, మీకు తెలుస్తుంది. నాకు చాలా బాధ వేస్తుంది అనమాట. నాకు పెద్దగా టైం లేదు, ఫుల్గా ఎలివేట్ చేద్దామంటే టైం సరిపోలేదు. నేను వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. నేను త్రీకి స్టార్ట్ అయ్యి వెళ్ళకపోతే ఫైవ్ బులెటిన్కి అందుకోలేను.
సో అదనమాట. ఇంకోసారి ఎప్పుడైనా వస్తాను. ప్రెజెంట్ ఉన్న వరకు అయితే చూపించానండి. అండ్ మీరు కూడా డెవలప్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్లో వాటిలో పెట్టుకోండి.
Okay madam.
అసలు చాలా మంచి స్టఫ్ ఉంది మీ దగ్గర. ఓకేనా?
Okay, thank you madam.
చక్కగా డెవలప్ చేసుకోండి, సరేనా?
Okay okay.
Thank you so much.
Instagram I D చెప్పక్కనే.
Madhavi Fashions two two Instagram I D, Instagram I D.
YouTube YouTube
Instagram I D అయితే మాధవి ఫ్యాషన్స్ అండి. సో నేను రీల్స్ పోస్ట్ చేస్తాను, ట్యాగ్ చేస్తాను కాబట్టి మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది.
మా ముగ్గురికి ఫోటో. ఆన్లైన్ ఆర్డర్ యూట్యూబ్ కూడా సేమ్ అక్క. ఆన్లైన్ ఆర్డర్ చంద్ ఒక ఫోటో మేడం.
ఓకేనా?